మిత్రులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి నేను కూడా కోరుచున్నాను. నేను కూడా బాగున్నా. ప్రస్తుతం అయితే సముద్రం చాలా తారుమారుగా తయారైంది. చాలా డేంజర్ అయిపోయినట్టు ఉంది. ఎందుకంటే వాతావరణం బాగాలేదు. అలాగే కెరటాలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. ప్రస్తుతం అయితే వేటకైతే ఎవరు వెళ్ళట్లేదు, అన్సీజన్ కాబట్టి ఏ రోజు చేప వస్తుందో అని చెప్పలేము. కాబట్టి బోట్లు అయితే ఏరులో కట్టేయడం జరిగింది. అలాగే ఇక్కడ చిన్న కాలువ కనిపిస్తుంది కదా, ఇది ఇంతకు ముందు మన గ్రామాన్ని అయితే పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ పెహరీ కనిపిస్తుంది కదా, ఈ పెహరీ అనేది మన ఊరికి గవర్నమెంట్ అనేది కట్టడం అయితే జరిగింది మన ఊరు కాపాడుకోవడానికి. ఇదే మన ఊరు మొత్తం అంతా. ఇక్కడ రెండు స్ట్రీట్స్ ఉండేవి, అవి అయితే అల్లో లాక్కి వెళ్ళిపోవడం అన్న జరిగింది. ఇల్లు చూశారు కదా, ఇది ప్రస్తుతం అయితే ఇల్లు అయితే మొత్తం కుప్పకూలిపోయాయి. ఒకప్పుడైతే ఎవరు పట్టించుకునేవారు కాదు సాధారణంగా. ఇది ఎందుకంటే ఆంధ్ర బోర్డర్ దగ్గర ఉంటుంది కాబట్టి. ప్రస్తుతం అయితే ఇంకా ఇక్కడ పని అవుతుంది. ఇంకా సముద్రం చూశారు కదా ఎలా ఉందో వాతావరణం. ఓకే మిత్రులారా, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే మనకి ఇంకా సపోర్ట్గా మిగులుతుంది. డేంజర్స్ వీడియో చేయడానికి అయితే వీలు కాదు, సపోర్ట్ చేస్తే కానీ మనం ఇంకా మోస్ట్ డేంజరస్ వీడియో చేయడానికి ముందు ముందుకు వెళ్తాం. ఇది ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.